Hi hello అందరికీ, welcome to RenukaSri kitchen. Full video పెట్టేసి చాలా డేస్ అవుతుంది కదండి, టెన్ డేస్ పైన అవుతుంది. మంచి వంటతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే మెత్తాళ్ళు మామిడికాయ వేసి పులుసు పెడతాను, చాలా చాలా టేస్ట్గా ఉంది. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, మెత్తాళ్ళు వచ్చేసి ఒక పావు కిలో తీసుకున్నానండి, పెద్ద మెత్తాళ్ళు. కొంచెం ఇవి నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసేది కూడా చూపిస్తాను. ఒక పావు కిలో తీసుకున్నాను. టమాటాలు అంతేనండి, ఒక పావు కిలో తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను నీట్గా. పెద్ద సైజు ఆనియన్స్ ఒక రెండు తీసుకొని కట్ చేసి పెట్టాను. మామిడికాయ మొత్తం ఏమో ఒక హాఫ్ వేస్తాం, ఎందుకంటే మనం చింతపండు పులుసు చేసుకుంటాం కాబట్టి ఒక హాఫ్ మామిడికాయ, పచ్చి మామిడికాయ అండి. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది పులుసులోకి. కారం వచ్చేసి ఒక రెండు స్పూన్లు అండి, కొంచెం కారం ఎక్కువే పట్టిద్ది. పసుపు వచ్చేసి ఒక హాఫ్ స్పూను, సాల్ట్ వచ్చేసి రుచికి సరిపోయినంత. చింతపండు పులుసు అండి నేను నానబెట్టి పెట్టుకున్నాను, కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా. పచ్చిమిర్చి ఒక త్రీ తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, మనం ఈ చేపలు అనేది క్లీన్ చేసుకోవాలి కాబట్టి నీట్గా మనం హాట్ వాటర్ తీసుకోవాలి. నేను కాగబెట్టిన వాటర్ తీసుకున్నాను. ఈ దీనిలో కొంచెం నా ఒక్క రెండు నిమిషాలు అట్ట వేసేస్తే మనం ఒలిసే లోపల ఈ తలలో తోకలు తీసే టయానికి మనం నానిపోతాయండి. కొంచెం ఇసుక ఏదైనా ఉంటే ఇసుక ఎక్కువ ఉండిద్ది వీటిలో. ఆ ఇసుక అనేది మనం నీట్గా చూడండి, మొత్తం ఈ సైజ్ అంతా ఈ సైడ్ది తీసి ఈ తోక ఇట్లా క్లీన్ చేసుకోవాలి. ఇట్లా క్లీన్ చేసుకొని ఈ వేడి నీళ్ళలో వేసేసుకోవటమేను. చూడండి, ఇసుక అంతా ఇసుక ఉండిద్ది, ఇసుక ఎక్కువ ఉండిద్ది. నీట్గా క్లీన్ చేసుకోవాలి ఈ చేపలని మెత్తాళ్ళు. ఇట్లా చూడండి, ఇది ఉంచకూడదండి, కొంచెం చేదు వచ్చేసిద్ది. ఇట్లా మొత్తం ఇలాగే క్లీన్ చేసుకున్నాము. నీళ్ళలో వేసామంటే నీట్గా క్లీన్ అయిపోతాయి. మీకు ఒక నాలుగు చేపలు తీసి చూపించాను కదండి స్టవ్ దగ్గర, చూపించేదానికి అట్ట తీస్తాము. చూడండి, మొత్తం మళ్ళీ వచ్చి కూర్చొని నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి. లేదంటే ఇసుక అదంతా ఉండిద్ది కాబట్టి ఇవన్నీ నీట్గా తీసి పెట్టుకోవాలి. కూర్చొని నెమ్మదిగా తీసుకుంటాము. మళ్ళీ అయిపోయేటప్పుడు వచ్చి నిలబడి ఇదిగోండి అయిపోవచ్చింది చూడండి అని చెప్పి చూపిస్తాము. వీడియో అంతే అంతే కదా. నా చిన్న కొడుకే వీడియో తీస్తా ఉన్నాడు. నాకు తెలియని ఏంటంటే అది మమ్మీ అది అట్లా చేయాలి ఇది చేయాలి అంటాడండి. టెన్ ఇయర్స్ ఉంటాయి బాబుకి, ఆ బాబే తీసేది నాకు వీడియోస్. చూడండి, హాట్ వాటర్ లో మనం తీసుకునే చేపలు క్లీన్ చేసుకునే దానికి వేసుకున్నాం కదా. చూడండి ఎంత వేస్ట్ వచ్చింది, ఇదంతా వేస్ట్. ఇలా వేసుకున్న దాంట్లో మనం ఈ వాటర్ లో కొంచెం ఉంచాం కదా, ఈ వాటర్ అంతా ఉంచేసి కొంచెం గల్లుప్పండి వేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నాము. ఆ స్మెల్ అనేది పోయిద్ది. మొత్తము ఇట్లా కొంచెం వాటర్ ఉంచేసి బాగా కాలిపోతా ఉంది. ఇట్లా మనం ఆ గిన్నెకి వేసి రుద్దితే ఇసుక ఏమైనా ఉంటే రాలిపోయింది అనమాట. చూడండి, ఇట్లా క్లీన్ చేసుకోవాలి.
ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి, ఇసుక అనేది లేకుండా. మెత్తాళ్ళు ఎక్కువ ఇసుక ఉంటుంది కాబట్టి చూడండి, మనం పావు కిలో తీసుకుంటే కొంచెం అయినాయి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా. చూడండి, స్టవ్ ఆన్ చేసి మనం కడాయి పెట్టేసి ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు ఆవాలు చిటపట అనేటప్పుడు ఆనియన్స్ వేసేసుకున్నాము. చూడండి, ఆవాలు చిటపట అనేటప్పుడు మనం ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాము. కొంచెం ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోండి, కర్రీలో చాలా టేస్ట్ ఉంటుంది. దానిలోనే కొంచెం పసుపు వేసుకున్నాము. ఫ్రై అవుతా ఉండిద్ది ఆనియన్స్ అనేవి. ఆనియన్స్ కొంచెం మరీ ఫ్రై అవ్వద్దండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనే మనం టమాటాలు వేసేసుకున్నాము. ఎందుకంటే టమాటాలతో పాటు ఆనియన్స్ కానీ ఉడికిపోతాయి అనమాట. మనం చేసుకునేది కర్రీ కాబట్టి ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వద్దు. ఈ చేపల పులుసు వచ్చి టమాటాలు కూడా ఒక రెండు నిమిషాలు మగ్గితే మనం దానిలోనే సాల్ట్, కర్రీకి సరిపోయినంత సాల్ట్ వేసుకొని ఒకసారి ఫ్రై చేస్తాను. టమాటాలు ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, దానిలోనే కరివేపాకు క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి తిప్పుదాము. ఇవన్నీ ఫ్రై అవ్వాలి. గరిటె వేసుకొని చూడండి, మనకి ఆయిల్లోనే ఈ టమాటా అంతా మగ్గిపోవాలి మెత్తగా. ఇలా మగ్గేటప్పుడు కారము, పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసేసుకోండి. చింతపండు పులుసు కూడా వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువే పట్టిద్ది. మనం కడిగి పెట్టుకున్న Dry fish అనేది వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఈ ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం కారం ఎక్కువే పట్టిద్దండి. మనం ఆయిల్లోనే ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం చింతపండు పులుసు నానబెట్టుకుని ఉన్నాం కదా, చింతపండు పులుసు అనేది పోసేసుకున్నాం దీనిలో చిక్కగా. చూడండి, ఇలా చింతపండు పులుసు పోసేసుకున్నాము. చింతపండు పులుసులో బాగా చేప అనేది ఉడకాలి.
మనం లాస్ట్లో ఒక ఐదు నిమిషాలు ఉందనంగా మామిడికాయ వేసుకోవాలి. ఇంకొంచెం పోసుకున్నాము. ఇలా చింతపండు పులుసు పోసుకున్నాం కదా, ఇంకెక్కువ వద్దండి, కొంచెం చిక్కబడిపోవాలి కర్రీ అనేది. హైలో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిచ్చేసి మనం మామిడికాయ వేసేసుకున్నాం. కట్ చేసి పెట్టేసుకున్నాం మామిడికాయ. సాల్ట్ ఇప్పుడే చూసుకోవాలి, సాల్ట్ చూసుకొని సాల్ట్ వేసుకున్నాం. ఇంకొంచెం సాల్ట్ పట్టిద్దండి, ఇంకొంచెం సాల్ట్ వేసుకున్నాం. వేసింది సరిపోలేదు, ఇంకొక హాఫ్ స్పూన్ వేసేసి ప్లేట్ పెట్టేసుకుని మామిడికాయ కట్ చేసి పెట్టుకున్నాం. మామిడికాయ ఉంది కదా, ఈ మామిడికాయని సగం చాలు, ఎందుకంటే మనం చింతపండు పులుసు చేసుకున్నాం కాబట్టి మరీ పుల్లగా ఉండిద్ది. సగం వేసుకుంటే సరిపోయింది. చూడండి, ఈ మాత్రం చాలు మామిడికాయ, ఇంకెక్కువ వద్దు. కట్ చేసుకున్నాం కదా, కర్రీలో వేసేసుకున్నాం. కర్రీ దగ్గర పడేసరికి మామిడికాయ కానీ ఉడికిపోయింది అంతే. ఇంకొక పది నిమిషాలు కర్రీ రెడీ అయిపోయింది. చూద్దాం. చూడండి, అంతా మామిడికాయ అంతా ఉడికి ఆయిల్ పైకి వస్తూ ఉంది. మనకి ఇంకొక రెండు నిమిషాలు అయిపోయింది. మామిడికాయ మెత్తాళ్ళు పులుసు అనేది రెడీ అయిపోయింది. రెండు నిమిషాలు ఉంటే ఆపేసుకుందాం. సంగటిలో కానీ చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఇది ఈ కర్రీ అనేది. కొంచెం సాల్ట్ నేనైతే కరెక్ట్గా వేసుకున్నానండి, సరిపోకపోతే చూసుకోండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసాను. తీసి మనం బౌల్లోకి వేసేసుకున్నాము. కర్రీ రెడీ అయిపోయింది. ఈ మాత్రం పులుసు ఉండాలి. ఇంకా దగ్గరగా కావాలంటే ఇంకొక ఐదు నిమిషాలు పెట్టేసుకుంటే అయిపోయింది. అయిపోయినాక మనకి ఇంకా చిక్కపడిపోయిందండి కర్రీ అనేది. చూడండి, నెత్తాళ్ళు కొంచెం పెద్ద పెద్ద తీసుకున్నా కాబట్టి మామిడికాయ కరెక్ట్గా ఉడికిపోయింది. మరి మెత్తగా ఉడకకూడదు. చూడండి, మామిడికాయ చిదురవనట్టు అవ్వకూడదండి. తీసి బౌల్లోకి వేసేస్తాము. ఎక్కువ చేప ఎక్కువ టమాటాలు ఎక్కువ వేసుకున్న టేస్ట్ బాగుండదు. మనం తీసుకున్న చేపల క్వాంటిటీకి తగ్గట్టు టమాటాలు కానీ ఆనియన్స్ కానీ వేసుకోవాలండి కర్రీకి టేస్ట్. అలా చేసుకుంటే నేను ఈ మామిడికాయలు నంచుకొని మామిడికాయ పీస్ అనేది తింటా ఉంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి, మెత్తాళ్ళు మామిడికాయ పులుసు రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. రైస్ పెట్టుకొని రైస్లో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. రైస్ పెట్టేసుకున్నాను. మనం కర్రీ వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కర్రీ రైస్ పెట్టుకున్నాము, టేస్ట్ చూద్దామండి. కొంచెం ఎక్కువగా కలుపుకొని పొగలు వస్తూ ఉంది. బా చాలా చాలా టేస్ట్ ఉంది. పులుసు కరెక్ట్గా సరిపోయింది, మామిడికాయ వేసుకున్నాం కాబట్టి చాలా చాలా బాగుంది. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నా వీడియో చూస్తే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.